స్టార్ హీరోల విషయంలో కాంబినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ డైరెక్టర్తో సినిమా చేయాలి, ఎవరితో చెయ్యకూడదు అనే క్లారిటీ హీరోలకు ఉంటే ఇండస్ట్రీకి మంచి సినిమాలే వస్తాయి. అయితే ఒక్కోసారి ఆ క్లారిటీ మిస్ అవడం వల్ల కొన్ని ప్రాజెక్టులు మిస్ఫైర్ అవుతుంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ఎంతో లౌక్యంగా వ్యవహరించాల్సి ఉంటుంది. తాము పక్కన పెట్టాలనుకుంటున్న డైరెక్టర్ని ఏ కారణం చేత తప్పించాలి అనే విషయాన్ని డీల్ చేయడం అంటే మామూలు విషయం కాదు. దానికి ఎంతో తెలివి, మరెంతో నేర్పు, టైమింగ్ కావాలి. అవన్నీ తనకి ఉన్నాయని ప్రూవ్ చేస్తున్నారు అల్లు అరవింద్. ఇంతకీ ఏ డైరెక్టర్ ని తప్పించాలి అనే విషయంలోకి వెళ్తే త్రివిక్రమ్ పేరు వినిపిస్తోంది. ఈ మధ్య కాలంలో అందరినీ షాక్ కి గురి చేసిన వార్త ఏదైనా ఉంది అంటే అల్లు అరవింద్ బోయపాటి కాంబినేషన్ లో సినిమా. ఇదే అందరినీ ఆలోచించేలా చేస్తుంది. వీరి కాంబినేషన్ లో సినిమా చేయాలని అఖండ టైం నుంచి అనుకుంటున్నారు. అఖండ తర్వాత తమ బ్యానర్ లోనే బోయపాటి సినిమా చేయబోతున్నారని అల్లు అరవింద్ ప్రకటించారు. అయితే అది ప్రకటనతోనే ఆగిపోయింది. ఆ తర్వాత దాని గురించి ఎలాంటి ఊసు లేదు. రామ్తో బోయపాటి చేసిన స్కంద ఫ్లాప్ తర్వాత సడన్ గా గీతా ఆర్ట్స్ ఆఫీస్ కి చేరాడు. బన్నీతో సరైనోడు వంటి భారీ హిట్ నిచ్చిన బోయపాటి మళ్లీ అలాంటి ఓ పవర్ఫుల్ సబ్జెక్ట్ ని రెడీ చేసే పనిలో పడిపోయాడు. ఇక అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో సినిమా ఉంటుందని గతంలోనే ప్రకటించారు. ఈ సినిమాను కూడా అల్లు అరవిందే నిర్మిస్తారని తెలిసింది. అయితే దాన్ని పక్కన పెట్టి సడన్ గా అల్లు అరవింద్ బోయపాటి కాంబినేషన్ లో సినిమా అని చెబుతున్నారు. హీరో ఎవరు అనేది చెప్పకుండా సినిమా అనౌన్స్ చేయడంలో మతలబేంటి అనేది అందరి ప్రశ్న. అసలు బన్నీ త్రివిక్రమ్ కాంబినేషన్ లో సినిమా ఉంటుందా లేదా అనే విషయంలో అభిమానులకు ఎలాంటి క్లారిటీ లేదు. ఇప్పుడు బోయపాటి సినిమాను అల్లు అరవింద్ తెరపైకి తీసుకురావడానికి కారణం గుంటూరు కారం ఫలితమేనని తెలుస్తోంది. ఈ సినిమా రిలీజ్ అయ్యే వరకు చడీ చప్పుడు చేయని గీతా కాంపౌండ్ ఇప్పుడు బోయపాటి కాంబినేషన్ లో బన్నీ సినిమా అంటూ అనౌన్స్ చేశారు.